నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1971వ సంవత్సరంలో బ్యూనోస్ ఐరిస్ అర్జెంటీనాలో జరిగిన క్యాండిడేట్స్ ఫైనల్లో Robert James Fischer alias Bobby ఫిషర్కి అలాగే టిగ్రన్ వర్టనోవిచ్ పెట్రోషన్కి రౌండ్ 5లో జరిగిన చెస్ గేమ్ గురించి వివరిస్తాను. ఇప్పటికీ 4 గేమ్స్ జరిగాయి. మొదటి గేమ్ బాబీ గెలిస్తే రెండో గేమ్ పెట్రోషన్ గెలిచారు. మూడో గేమ్ నాలుగో గేమ్ డ్రా అయ్యాయి. కాబట్టి ఈ పొజిషన్లో ఇద్దరు 2 పాయింట్స్తో సమానంగా ఉన్నారు. ఇద్దరు సమానంగా ఉన్నారు కాబట్టి ఇది ఇద్దరికి చాలా ముఖ్యమైన గేమ్. మరి చూద్దాం ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్యన ఈ చెస్ గేమ్లో ఎవరు గెలుస్తారో. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4 king's pawn opening, pawn to e5 open game, knight f3 king's knight opening, knight f6 Petrov defence. ఈ పొజిషన్లో బాబీ తన d2లో ఉన్న పాన్ని d4కి ఇలా పుష్ చేశారనుకోండి, అప్పుడు అది స్టైనిట్స్ అటాక్ అవుతుంది. పెట్రోషన్ ఆడిన నైట్ f6 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ క్యాప్చర్ c5. ఇది classical line. Pawn to d6, knight f3, knight capture c4, pawn to d4. Classical లైన్లో బ్లాక్ ఈ పొజిషన్లో తన d6లో ఉన్న పాన్ని d5కి ఇలా పుష్ చేస్తారు. అది చాలా ఎక్కువ ఆడిన మూవ్. కానీ ఈ పొజిషన్లో పెట్రోషన్ ఆడిన move knight back to f6. ఇది అలెకైన్ డిఫెన్స్లోనే ఉంది. కాకపోతే అలెకైన్ డిఫెన్స్లో నైట్ b6 square మీద ఉండేది, కానీ ఇక్కడ నైట్ f6 square మీద ఉంది, అంతే తేడా. అలాగే ఇది బ్లాక్కి ఫేవర్ చేస్తుంది. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ d3, bishop e7. ఈ పొజిషన్లో బాబీ తన c2లో ఉన్న పాన్ని c4కి ఇలా పుష్ చేద్దాం అనుకుంటున్నారు. అలాగే ఈ పొజిషన్లో పెట్రోషన్ తన బిషప్ని ఇలా g4కి మూవ్ చేసి ఈ నైట్ని పిన్ చేసే అవకాశం కూడా ఉంది. అందుకే ఈ పొజిషన్లో బాబీ ముందు తన హెచ్ పాన్ని పుష్ చేస్తారు. Pawn to h3. ఈ పొజిషన్లో పెట్రోషన్ తన బిషప్ని ఇలా g4కి మూవ్ చేయలేరు, ఎందుకంటే ఇప్పుడు g4 స్క్వేర్ని బాబీ తన h3లో ఉన్న పాన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని ఇలా f4కి మూవ్ చేసి f4 నుండి h2కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ f4లో ఉన్నప్పుడు కానీ పెట్రోషన్ అటాక్ చేశారనుకోండి, అప్పుడు h2కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో ఇద్దరు కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Petrosian castles king side, Bobby castles king side. దీనికి పెట్రోషన్ ఇచ్చిన response pawn to c6, rook e1, knight b to d7, bishop f4, rook e8, pawn to c4, knight f8, knight c3, pawn to a6. ఈ పొజిషన్లో బాబీ తన ఏ పాన్ని ఇలా a4కి పుష్ చేస్తుంటే బాగుండేది, కానీ అలా పుష్ చేస్తే b4 square week అయిపోద్ది. కానీ అది పెద్ద ప్రాబ్లం కాదు బాబీకి. పెట్రోషన్ ఆడిన పాన్ టు a6 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response queen b3, knight e6, bishop back to h2, ఈ పొజిషన్లో బ్లాక్కి పాన్ టు b5 అనేది ఒక మంచి మూవ్. కానీ ఈ మూవ్ని బాబీ అలౌ చేస్తున్నారు కాబట్టి పెట్రోసియన్ ఈ మూవ్ని ఆడడానికి ఇష్టపడట్లేదు. ఒకవేళ బాబీ కానీ ఈ మూవ్ని ఆపడానికి ప్రయత్నించుంటే అప్పుడు పెట్రోసియన్ ఖచ్చితంగా ఈ మూవ్ ఆడుండేవారు. బాబీ ఆడిన బిషప్ బ్యాక్ టు h2 అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ f8, rook e2. ఈ పొజిషన్లో బాబీ తన రుక్స్ని ఇలా e5లో డెవలప్ చేసి అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. Pawn to b5. ఈ మూవ్తో పెట్రోసియన్ క్వీన్ సైడ్లో తన ఎక్స్పాన్షన్ని స్టార్ట్ చేశారు. దీనికి బాబీ ఇచ్చిన response rook a to e1. Bobby తన ప్లాన్ ప్రకారంగా రుక్స్ని e5లో డెవలప్ చేశారు. ఈ పొజిషన్లో పెట్రోసియన్ కానీ తన హెచ్ పాన్ని h6కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to h6, pawn to d5. ఈ పొజిషన్లో పెట్రోసియన్కి బాబీ యొక్క పాన్ టు d5 అనేది పెద్ద ప్రాబ్లం. ఎందుకో చూడండి. C captures d5, C captures b5, A captures b5, bishop captures b5, attacking the rook on e8, rook e7, knight captures d5. ఈ పొజిషన్లో బాబీకి ఏ ఫైల్లో అలాగే బి ఫైల్లో 2 కనెక్టెడ్ పాస్ పాన్స్ ఉన్నాయి. కానీ వాటిని కౌంటర్ చేయడానికి పెట్రోసియన్కి క్వీన్ సైడ్లో ఒక్క పాన్ కూడా లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ ఏ టు e1 అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ b7. ఈ మూవ్తో పెట్రోసియన్ బాబీ ఐడియాని ఆపేస్తున్నారు. ఈ పొజిషన్లో బాబీ గారిని తన డి పాన్ని d5కి పుష్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to d5. కానీ ఇప్పుడు బాబీ ఐడియా వర్క్ అవ్వదు. ఎందుకో చూద్దాం. C captures d5, C captures b5, pawn to d4, attacking the c3 knight. అలాగే ఈ మూవ్తో పెట్రోసియన్ తన బిషప్కి ఈ డయాగ్నల్ ఓపెన్ చేశారు. Knight e4, knight captures e4, bishop captures e4, bishop captures e4, rook captures e4, A captures b5, knight captures d4, knight captures d4, rook captures e8, knight captures b3, rook captures d8, rook captures d8, A captures b3. ఈ పొజిషన్లో మెటీరియల్ చూసే ఇద్దరికి ఈక్వల్గా ఉంది. కానీ బాబీకి బీ ఫైవ్లో పాన్స్ డబుల్ అయిపోయి ఉన్నాయి. అలాగే పెట్రోసియన్కి బీ ఫైవ్లో అలాగే డి ఫైవ్లో ఐసోలేటెడ్ పాన్స్ ఉంది. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే బాబీ కంటే పెట్రోసియన్ కాస్త మాత్రమే బెటర్గా ఉన్నారు. అలాగే బిషప్ సేమ్ కలర్తో ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. పెట్రోసియన్ ఆడిన బిషప్ b7 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response queen c2, double attacking the h7 pawn, Pawn to g6. ఈ పొజిషన్లో ఒకసారి బాబీ పీసెస్ని చూడండి. రుక్స్ ఏమో E5లో డబుల్ అయిపోయి ఉన్నాయి. అలాగే నైట్స్ రెండు యాక్టివ్గా ఉన్నాయి. అలాగే బిషప్స్ చూడండి, ఈ బిషప్ ఏమో ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ బిషప్ ఏమో ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ పీసెస్ అన్నీ అద్భుతంగా మంచి ఐడియల్ స్క్వేర్స్ మీదే ఉన్నాయి. కానీ పెట్రోసియన్ పొజిషన్ మాత్రం ఇంపెనిట్రబుల్. పెట్రోసియన్ పొజిషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, బాట్వినిక్ చెప్పిన మాట. దీనికి బాబీ ఇచ్చిన response pawn to b4, b capture c4, bishop capture c4, triple attacking the e6 knight. ఈ పొజిషన్లో పెట్రోసియన్ కానీ తన డి పాన్ని d5కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to d5, bishop d3, bishop captures b4, rook b1. ఈ పొజిషన్లో రెండు బిషప్స్ హ్యాంగింగ్లో ఉన్నాయి చూడండి. బాబీ తన b1 రుక్తో బిషప్స్ని అటాక్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన బిషప్ క్యాప్చర్ c4 అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response knight back to c7. ఈ పొజిషన్లో విక్టర్ కోర్చ్నోయ్ ఏం సజెస్ట్ చేశారంటే బాబీ తన E2లో రుక్తో E8లో రుక్ని క్యాప్చర్ చేయాలని సజెస్ట్ చేశారు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook capture c8, knight c capture c8, queen b3, double attacking the f7 pawn, pawn to d5, bishop d3. ఇప్పుడు h2 square మీద ఉన్న ఈ బిషప్ చాలా strong attacking piece. Bishop d6, bishop e5, bishop capture c5, d capture c5, knight d7, pawn to e6. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే పెట్రోసియన్ కంటే బాబీ కాస్త బెటర్గా ఉన్నారు. ఇక్కడ విన్ కోసం ఆడుతుంది బాబీ. బ్యాక్కి వెళ్తున్నాం. పెట్రోసియన్ ఆడిన నైట్ బ్యాక్ టు c7 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop b3, rook capture c2, rook capture c2, knight c to d5. Petrosian ఆడిన నైట్ c to d5 అనే మూవ్ని మిఖైల్ బాట్వినిక్ అభినందించారు. చూడండి, ఈ పొజిషన్లో పెట్రోసియన్ తన పాన్స్తో సెంటర్స్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో కానీ సెంటర్లో ఉన్న పీసెస్ ఎక్స్చేంజ్ అయ్యాయంటే అది పెట్రోసియన్కే ఫేవర్ చేస్తుంది. అలాగే ఈ మూవ్తో పెట్రోసియన్ b4లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. పెట్రోసియన్ ఆడిన నైట్ c to d5 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response pawn to a3, defending the b4 pawn, pawn to a5, attacking the b4 pawn, knight captures d5, c captures d5, pawn to b5, pawn to a4. ఈ పొజిషన్లో బాబీ కానీ తన బిషప్తో a4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures a4, queen a5, bishop b3, queen captures a3. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే పెట్రోసియన్ కంటే బాబీ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Petrosian ఆడిన పాన్ టు A4 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop a2, queen b6, queen b1, rook a5, double attacking the b5 pawn, rook b2, defending the b5 pawn. ఈ పొజిషన్లో మికెల్ బాట్వినిక్ ఏం సజెస్ట్ చేశారంటే పెట్రోసియన్ తన బిషప్ని ఇలా C8కి కానీ లేకపోతే H6కి కానీ ఇలా మూవ్ చేస్తుంటే బాగుండేది అని సజెస్ట్ చేశారు. ఒకవేళ ఈ పొజిషన్లో పెట్రోసియన్ కానీ తన బిషప్ని C8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop c8, planning bishop d7, bishop f4, bishop f5, attacking the queen, queen f1, bishop back to d7, triple attacking the b5 pawn. మీరు చూడండి, ఈ పొజిషన్లో పెట్రోసియన్ b5లో ఉన్న పాన్ని తన రుక్తో అటాక్ చేస్తున్నారు, క్వీన్తో అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా అటాక్ చేస్తున్నారు. Bishop g5, rook captures b5, rook captures b5, bishop captures b5, attacking Bobby's queen, queen b1. ఈ మూవ్తో బాబీ b5లో ఉన్న బిషప్ని ఇలా పిన్ చేస్తారు. Knight e4, attacking the g5 bishop. ఈ పొజిషన్లో బాబీ దగ్గర 5 పాయింట్స్ ఉంటే పెట్రోసియన్ దగ్గర 6 పాయింట్స్ ఉన్నాయి. కాబట్టి బాబీ కంటే పెట్రోసియన్ కాస్త బెటర్గా ఉన్నారు. కానీ పెట్రోసియన్ ఈ లైన్ అసలు ఆడేలేదు, ఎందుకంటే ఆయన ఈ పొజిషన్లో టైం ట్రబుల్లో ఉన్నారు. ఇంకా టైం కంట్రోల్ రీచ్ అవ్వడానికి చాలా మూవ్స్ ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ b2 అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ e4. ఈ పొజిషన్లో బాబీ దగ్గర మంచి ఛాన్సెస్ ఉన్నాయి గేమ్ని ఈక్వలైజ్ చేయడానికి. దీనికి బాబీ ఇచ్చిన response bishop f4, knight c3, attacking Bobby's queen and the bishop. మీరే చూడండి, ఈ మూవ్తో పెట్రోసియన్ బాబీ క్వీన్ని అలాగే బిషప్ని ఫోర్క్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ c2. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ తన నైట్తో a2లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures a2, rook captures a2, queen captures b5, queen c7. ఈ పొజిషన్లో ఎవరికైనా ఛాన్సెస్ కోసం వెతకొచ్చు అంటే అది బాబీ మాత్రమే. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన క్వీన్ c2 అనే మూవ్కి పెట్రోసియన్ ఇచ్చిన response rook captures b5, rook captures b5, knight captures b5, queen captures a4. ఈ పొజిషన్లో ఫిషర్కి a5లో ఒక ప్యాస్ పాన్ ఉంది, కానీ ఆ ప్యాస్ పాన్ కొన్ని మూవ్స్లోనే క్యాప్చర్ అయిపోవచ్చు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ a6. ఈ పొజిషన్లో పెట్రోసియన్ క్వీన్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఆ ఆఫర్ని బాబీ యాక్సెప్ట్ చేస్తారు. Queen captures a6, bishop captures a6. ఈ పొజిషన్లో బాబీకి తన ప్యాస్ ఏ పాన్ని డిఫెండ్ చేయడం చాలా కష్టమైన పని. దీనికి బాబీ ఇచ్చిన response bishop e3, defending the d3 pawn, knight captures a3, bishop captures d5, bishop c4, bishop c6.
Knight c2 attacking the e3 bishop, bishop d2, bishop e2 attacking the f3 knight, bishop e4, bishop captures f3, bishop captures c2, bishop d5. ఈ పొజిషన్కి వచ్చినప్పటికల్లా ఇద్దరు ప్లేయర్స్ డ్రాకి ఒప్పుకుంటారు. ఇప్పుడు game draw by mutual agreement అయింది. ఇప్పుడు స్కోర్ ఇద్దరికి 2.5 పాయింట్స్తో సమానంగా ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ గేమ్ చాలా ముఖ్యమైనది ఇద్దరికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 1971వ సంవత్సరంలో బ్యూనస్ ఐరిస్ అర్జెంటీనాలో క్యాండిడేట్స్ ఫైనల్లో రాబర్ట్ జేమ్స్ ఫిషర్కి అలాగే టిగ్రన్ వర్టనోవిచ్ పెట్రోషన్కి రౌండ్ 5లో జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.